నిన్న కూరగాయలకు పోతే 3 మామిడికాయలు తీసుకున్నాం. 3 మామిడికాయలు తీసుకొని తుడుము పచ్చడి పెడుతున్నాం. దీంట్లోకి ఆవాలు ఒక గ్లాస్తో సగం ఆవాలు, మెంతులు ఒక చెంచా, ఎందుకంటే 3 కాయలే తుడుము బట్టి ఈ 2 వేయించిన మిర్చి బట్టి ఈ తెల్లబాయలు పచ్చ పచ్చగా బదర బదర దంచి దాంట్లో నూనెలో వేసి కలిపి పెట్టడమే. ఇంకా కారం ఉప్పు ఈ గ్లాస్తో 3 కాబట్టి కాయలు ఒక గ్లాస్ కారం సరిపోద్ది. ఉప్పు తగినంత, దీంతో సగం అంటే కొంచెం తక్కువ సగం వేసుకోవచ్చు ఉప్పు, అంతే. ఇంకా తురుము పచ్చడి అదో మా అబ్బాయి తురుముతా ఉండు. టెంక వచ్చింది, పతలాగున్నాయి, టెంక కూడా పతలాగుంది, కాయ బాగుంది. ఇవన్నీ వేయించిన ఆవాలు మెంతులు వేయించిన మిర్చిలో మెత్తగా పట్టుకోవాలి. పెడుతున్నా. ఇంకా ఎంత మామిడికాయలన్నీ తురిమినాక శుభ్రంగా కొలుసుకొని కన్నీ కలపటమే. తో ఒక గ్లాస్ నూనె పోసిన, కొంచెం ఆవాలు, 2 ఎండుమిరపకాయలు వేసిన. నూనె కాగుతుంది కదా, అంతా శుభ్రంగా తీసేసి కాగుతుందిలే. ఉప్పు
అందులోనే కలుపుకోవాలా?
ఒక అర గ్లాస్ దీంట్లోనే కలపాలి.
కారం కూడా కలిపేస్తారా?
కారం కూడా వేస్తా.
కొంతమంది దీంతో కొలుచుకుంటారు, కానీ కొలవాల్సిన అవసరం లేదు, అర్థమైపోద్ది. అంటే తెలియని వాళ్ళు అడుగుతారు అనుకో, కొలవాలి ఎట్టా అని నేను చెబుతా తర్వాత.
ఇందులో ఏమేస్తాం? నూనె, ఆవాలు, ఎండుమిరపకాయలు, తెల్లవాయలు, కొంచెం
ఆవాలు, నూనె, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుంటారు.
ఇంట్లో.
ఇవన్నీ బాగా కలుపుకొని ఇలా ఈ తుడుము పట్టింది ఏం చేస్తారంటే కొంతమంది దీంతో కొలుస్తారు, ఇలా ఇలా కొలుచుకుంటారు. కానీ నేను ఇలా కూడా కొలిచేస్తా. ఎలా అంటే గ్యాస్ ఆపిన ఇలా వేసి ఇలా కూడా కొలుచుకోవచ్చు.
అంటే ఎందుకు అట్లా కొలుచుకుంటారు?
కొంతమందికి తెలియదు కదా, అంటే అలా గుర్తుంటది అనమాట.
అంటే
అంటే 4 కప్పులకి కారం ఎంత వేయాలి ఏంది అని అడుగుతారు కదా. 4 అయినాయి, కొంచెం వేస్తాను.
ఆవాల పొడి.
ఆవాల పొడి, మెంతి పొడి, ఆవాల పొడి మన ఇష్టం అనమాట. కొంతమంది నూనె ఎక్కువ వేస్తారు. ఇది ఎన్ని రోజులు ఉంటుంది? ఒక వారం కూడా ఉండదు. 3 కాయలే కదా.
కాదు, వారం అంటే స్టాక్
వారం అంటే స్టాక్ కాదు, వారానికి తినేసేసాక అయిపోద్ది.
అయిపోతుంది కదా, ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
ఉంటది ఒక నెల 2 నెలలు ఉంటది, కొంచెమే కాబట్టి. ఇంకా ఎక్కువ పెట్టుకోవాలంటే కొంతమంది డబ్బలు పచ్చడి కాబట్టి అది సంవత్సరం సరిపడి ఉంటది. ఇది కొంచెమే కదా, 2 వారాలు వస్తుంది. ఇప్పుడు నూనె చాలలేదనుకో కొంచెం వేసుకోవచ్చు, పోసుకోవచ్చు. ఇలా పోసుకొని కలిపి పెట్టుకోవచ్చు.
డైరెక్ట్గా తినచ్చు.
తినొచ్చు డైరెక్ట్గా, బాగుంటది. దబ్బల పచ్చడి కంటే తుడుము పచ్చడే ఇష్టం. ఇంట్లో పిల్లలు కూడా బాగా తింటారు. ఈ దబ్బల పచ్చడి అయిందనుకో, తినేటప్పుడు అన్ని దబ్బలన్నీ తీసి పక్కన పెడతారు, ఇంకేం తింటారు వాళ్ళు. అదే ఈ తుడుము పట్టిన పచ్చడి అయితే కొంచెం అంత వేసుకున్నా కానీ అన్నం ఎంత కలుపుకోవచ్చు, బాగుంటది. నేనైతే నూనె కొంచెం ఎగస్ట్రా తింటారు, అందుకని వేస్తాను. మీరు కూడా ఇలాగనే చేయాలి, బాగుంటది తుడుము పచ్చడి.